మచ్చా, పొదల్లో ఎవరో ఉన్నారా?
ఉన్నారా? పోదాం మచ్చా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఇంట్లో ఫంక్షన్ ఉంది, కొంతమంది పని మనుషులు కావాలి మచ్చా.
ఎంతమంది కావాలి మచ్చా? చెప్పు మచ్చా నాకి.
మచ్చా, ఓ 10 మందిని చూడు మచ్చా.
10 మందా? 10 మంది అయితే లేరు మచ్చా. ఎంతమంది కావాలి చెప్పు మచ్చా నువ్వు.
పోనీ ఒక ఐదు మందిని చూడు మచ్చా.
ఐదు మందా? ఐదు మంది అయితే లేరు మచ్చా. ఎంతమంది కావాలి చెప్పు మచ్చా.
ఐదు మంది కూడా లేదా? పోనీ ఒక ఇద్దరిని చూడు మచ్చా.
ఇద్దరా? ఇద్దరైతే లేరు మచ్చా. ఎంతమంది కావాలో చెప్పు మచ్చా.
ఇద్దరిని కూడా లేదంటాడు, మళ్ళీ ఎంతమంది కావాలంటాడు. మచ్చా, ఒక్కరిని చూడు మచ్చా.
ఒక్కరా? ఒక్కరైతే లేరు మచ్చా. ఎంతమంది కావాలో చెప్పు మచ్చా.
ఒక్కరు కూడా లేదంటావు, మళ్ళీ ఎంతమంది కావాలంటావు. నీ అబ్బా, నువ్వు మనిషారా నువ్వు?
లవర్స్ డే వస్తుంది మచ్చా, లవరే దొరకట్లేదు.
లవర్సా? లవర్స్ ఎంతమంది కావాలి మచ్చా? ఏ ఆగండి ఆగండి, నాకే లవర్ లేరు, కష్టమే.
మచ్చా, ఈ బండి కొనుక్కోవాలని ఎప్పటి నుంచో ఆశ మచ్చా. ఈ బండి చాలా కాస్ట్లీ మచ్చా, 1 లక్ష పైనే ఉంటది.
ఈ బండి మచ్చా సెకండ్ హ్యాండ్ 20,000కి ఇప్పిస్తా మచ్చా నేను.
ఏ పొట్టినా కొడక, తెలిస్తే మాట్లాడు. ఈ బండి కాస్ట్ ఎక్కువ, 20,000 అంటావు.
లేదు మచ్చా, నువ్వు అట్లా అనొద్దు మచ్చా.
మచ్చా, నీకు తెలీదు, మూసుకొని ఉండు. బండి వాల్యూ ఎక్కువ ఇది.
తొక్కల బండికి ఎందుకు మచ్చా లక్ష రూపాయలు? 20,000.
మచ్చా, నువ్వు తొక్కుల బండి అనొద్దు మచ్చా నువ్వు.
తొక్కల బండి రా మచ్చా, నేను ఇప్పిస్తా 20,000.
ఏయ్ మచ్చా, నువ్వు తొక్కల బండి అనొద్దు మచ్చా, బండి కాస్ట్ ఎక్కువ ఇది.
మచ్చా, నువ్వు చెయ్యేసి మాట్లాడు.
ఏం చేస్తావు నువ్వు? చెయ్యి వేస్తాను నేను. ఏయ్, ఇది లక్ష రూపాయలు వాల్యూ చేస్తుందిరా ఇది.
తొక్కల బండి.
ఏ మచ్చా, తొక్కలు అనొద్దు నువ్వు.
ఏమైందన్నా? ఏమైందన్నా?
తొక్కల బండి లక్ష రూపాయలు.
ఏ, నా బండి, తొక్కల బండి అంటున్నావు నువ్వు ఏంది? నా బండి అది, నా బండి అది. తొక్కల బండి అనొద్దు నువ్వు, అనొద్దు నువ్వు.
ఎవరురా నువ్వు?
నా బండి అది, నా బండి అది.
ఏయ్, ఏయ్, నా కొడుకు, ఏయ్, మా వాడిని కొడతావురా నువ్వు? ఎవరురా నువ్వు? కొట్టి తొక్కల బండి ఇది, తొక్కల బండికి.
మచ్చా, వాడు నన్ను కొట్టినాడ్రా.
ఎవడ్రా వాడు నిన్ను కొట్టిండేది? నేను సరదా సరదాకి నెత్తి పగలు నా ఫ్రెండ్ కొట్టినంటే వాడిని వదులుతానారా? పదరా చూసుకుందాం.
రే రే, రాయి ఎత్తుకోపోతున్నావు ఎందుకురా?
నా ఫ్రెండ్ కొట్టినాడు వాడు ఈరోజు, చంపేస్తాను వాడిని. అవును, మీరు ఎక్కడ పోతున్నారు?
తాగేకపోతున్నాం.
తాగేకపోతున్నారా? ఉండండి, నేను వస్తాను.
ఎవరో ఫ్రెండ్ని కొట్టారు, కొట్టేకపోతానన్నావు కదరా?
ఏ ఉన్నిరా.
ఫ్రెండ్ అన్నావు కదరా?
నువ్వు మందు అన్నావు మరి.
పురుగుల పట్టి చస్తావురా నా కొడక.
ఎంహెచ్ఏ ఒకటినా మీది?
మంచి చేస్తా నా కొడక నువ్వే.
అన్నా, నా అర్జెంట్ కాల్ చేసుకుని ఫోన్ అన్నా, నా అర్జెంట్ కాల్ చేసుకుని ఇస్తా అన్నా.
ఏ, ఇస్తా ఉండరా స్వామి, ఫోన్ అంటే ఇరా. ఎవరురా నువ్వు?
రే, వేసేసావా? వేసేసావా? వాసన రాకుండా తుడిచేసావా? సరే సరే, సంచిలో మూట కట్టేసి దూరంగా పడేసిరా, దూరంగా పడేసిరా.
ఏంద్రా వాడు వేసేసినావు అంటాడు, తుడిచేసినావు అంటాడు.
ఎవరు చూడకుండా రూమ్కి వచ్చి, జాగ్రత్త రూమ్కి వచ్చేయి.
అన్నా ఫోన్ అన్నా. Thank you అన్నా.
ఏంద్రా ఏసేసినావా తుడిచినావా అంటే ఏం మాట్లాడినావురా నువ్వు?
మా ఫ్రెండ్ రూమ్ లో మందు కొడుతున్నాడు అన్న. ఓనర్ వస్తున్నాడు, అందుకే మందు పారేయమని చెప్పిన, మందు పారేయమని చెప్పిన.
ముందు పారేయమని చెప్పినాడా?
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరం కలిపితే ఎదురే.
బాబు చూసమ్మా. ఏ మచ్చా.
హాయ్ మచ్చా.
రే రే రే, దూరంగా ఉండరా, సెట్ గలీజ్ అయిపోతుందిరా. ఏందిరా మచ్చా నువ్వు, ఏంద్రా ఈ పని చేసుకుంటున్నావు, ఏంద్రా ఇట్లా అయిపోయినావు నువ్వు?
అది ఉంది మచ్చా, ఏం చేస్తున్నావు మచ్చా ఇప్పుడు?
మచ్చా దూరంగా ఉండు మచ్చా. సాఫ్ట్వేర్ మచ్చా, 50,000 శాలరీ.
మచ్చా జ్యూస్ తాగు మచ్చా.
నాకు వద్దురా మచ్చా. సరే కానీ మా కంపెనీలో మంచి జాబ్ చూసా, 20,000 శాలరీ వచ్చే మచ్చా. ఇవన్నీ ఎందుకని నీకు?
మచ్చా వద్దు మచ్చా, నాకు ఈ బిజినెస్ బాగుంది మచ్చా.
రే 20,000 శాలరీ రా, నీకు నెలంతా సంపాదిస్తే ఎంత వస్తుందిరా ఈడ?
10,000 వస్తుంది మచ్చా.
నెలంతా సంపాదించిన 10,000 వస్తుందిరా.
నెల కాదు మచ్చా, రోజుకి మచ్చా, రోజు 10,000, రోజు 10,000.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
లేదు సార్, నాకు ఈ జాబ్ వద్దు సార్.
दोस्त मेरा दोस्त तू है मेरी जान वास्तव।